అరే నేను అరే ప్రతిదీ నీకు
అన్ని వీడియోలు పెట్టి
కొట్లాడుతారు ఫోన్ మీద.
అర్థమైతే లేదా? పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నావు. ఎట్లా తిట్టింది తెలుసా? నాకు ఎట్లుండాలో ఇష్టం వచ్చినట్టు అన్నది తెలుసా? ఫస్ట్ టైం
కష్టాలే ఎరుగని కథ అంటూ ఉండదురా.
ఆలోచించాలి harika.
ఎప్పుడూ ఒక్కలా ఉండదు ఎక్కడా.
ఇప్పుడు ఈమె కూడా నా మీద అరుస్తుంది, అందరు అరుస్తుంది ఒక దిక్కు అయితే ఈమె అరుస్తుంది ఇంకో దిక్కు.
ఇంట్లో మీ అమ్మోళ్ళు బాధపడుతురు gangu, వాళ్ళ కోసం అన్నా నువ్వు ఫోన్. ఆయన ఎప్పుడు స్కూప్స్లో ఉంటాడు కదా, ఒకసారి స్కూప్స్లో కూడా అడిగిపోతే అయిపోతుంది, ఎంతకైనా మంచిది.
అన్న gangu వచ్చిందా?
అరే వస్తే చెప్పొచ్చు కదా, ఆయన వస్తాడో ఇది ఎప్పుడు కూర్చుంటాడో రాత్రి పూట వచ్చి.
లాస్ట్ ఎప్పుడు వచ్చిండు?
టూ డేస్ టూ డేస్ అవుతుంది ఆయన.
టూ డేస్ అవుతుంది. ఎవరితో వచ్చింది లాస్ట్?
అదే ఆమెతో వచ్చిండే పక్కతో అప్పుడే లాస్ట్.
ఆమె
ఆయన నిజం చెప్పాను, చెప్పొద్దని చెప్పి పోతాడు ఆయన.
ఆహా లే లే నిజంగా టూ డేస్ అవుతుంది రాక ఆయన.
కాల్ చేసి మన ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టుకున్నా.
ఏ లే అట్లేం లేదు.
ఏడపోయినావయ్యా, ఈడ కూడా లేవు, టెన్షన్ అవుతుంది gangu.
కనబడవా కనబడవా కన్నీరై.
అరే ఒకసారి టీ టైం కాడ చూద్దామా?
అన్న వస్తే చెప్పు రాదన్న, కనీసం వస్తేనన్నా చెప్పు కదా.
ఒకవేళ వస్తే చెప్తామా?
మేము మళ్ళీ వస్తాం రాత్రి ఒకసారి, అప్పుడు చెప్పు. ఈడ కూడా రాలేడంట ఆయన, అసలు చిలకలు కూడా లేడు అనుకుంటా,
జరా అర్థం చేసుకో gangu, జరా రా.
ఆన కూడా లేడు. ఒకసారి వంశన్న ఫోన్ చేయి.
టీ టైం కాడ కూడా లేడు. వీళ్ళు కూడా ఫోనే చేస్తలేరు అసలు. ఏం ఏడు? హలో వంశన్న, అన్న ఏడున్నావు?
చెప్పు spandana. ఇగో ఇంటికాడ ఉన్న spandana.
మీ ఇంటికాడ ఉన్నావా?
ఒకసారి బయటికి రామని, మేము వస్తున్నాం.
ఒకసారి బయటికి రా, మేము వస్తున్నాము.
ఎందుకు ఏమైంది? నేను బయటికి పోతున్నా.
అరే ఒకసారి అర్జెంట్ అన్న, కొంచెం జర ఒకసారి బయటికి రా.
అర్జెంట్ అంటే ఏమైంది spandana చెప్పు.
అరే gangu కనబడతలేడన్న, ఒకసారి రా, నువ్వు టెన్షన్ అవుతుంటే ఒకసారి జర బయటికి రా, వస్తున్నా నేను.
నువ్వు అంతగానో ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
అరే అలా మమ్మీ సాయంత్రం వరకు నన్ను వెతికేయాలంటుంది.
అరే నువ్వు అంత సోదంతా చెప్తుందా?
అంత చెప్తామంటే ఆయన అడుగుతుండు, మరి ఏం చెప్తాం, ఎవరికైనా ఉంటుంది కదా. ఎండలో వెతుకుతున్నా పిచ్చోళ్ళలా,
పొద్దున్న నుంచి వెతుకుతాం, ఇంకా మేము వీడియో తీయనే తీయలేము తెలుసా, అందరి దగ్గర పోయినాము.
ఎవరు కాల్ చేసి అడిగినా లేడు gangu లేడని అంటున్నావు.
ఇంతకీ
వంశన్న వాళ్ళ ఇంటికాడికి పోతున్నాం, ఆడనన్నా వెతుకుదామని.
ఏం చేయాలి భయ్యా, అందరు అడుగుతున్నాం.
అరే నీకు gangu కనబడతలేడు తెలుసా, రెండు రోజులకి ఇంటికాడికి రాలేడు.
ఫోన్ చేసి ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. నిన్న ఇట్లా చేసిన రాత్రి ఇట్లా
మేము అదే అరే వాళ్ళ మమ్మీ ఫుల్ సీరియస్ అయిపోతుంది, మస్తు పొద్దున వార్నింగ్ ఇస్తుంది తెలుసా, ఆయన సాయంత్రం వరకు వెతికేయకపోతే ఊకొని అంటుంది.
ఎందుకు ఎందుకు ఏమైంది? ఏడిపోయినట్ట ఫోన్ చేయలేను.
ఏడమైనా మాకు అర్థమైతలేదు, స్విచ్ ఆఫ్ లేపుతలేడు.
వేనానికి ఒకసారి చేసిండు, వేనాకి ఇట్లా చేసిన వేనాన్న ఏమంటుండు, వేనాన్న దగ్గర రాలేదు అంటు.
అందరికి ఇష్టం పిచ్చోళ్ళకి వెతుకుతాం, మీరు కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు ఏందన్నా పొద్దున్న నుంచి.
అరే నేను మా ఎవరి పర్సనల్ వాళ్ళకి ఉంటుంది, నేను ఆయనకు కాల్ చేసిన ఆల్రెడీ రెండు సార్లు ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందని చెప్పి నేను
అరే
అరే
గిట్లా గమ్మున
మాకేమో
నాకు టెన్షన్ అవుతుంది తెలుసా, వాళ్ళ మమ్మీ మొత్తం తెలుసా.
టెన్షన్ అని మా
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వే
అరే చేకా ఉంది నా దగ్గర.
లేకుంటే పవన్ భాయ్ నంబర్ ఇస్తా, పవన్ భాయ్కి స్విచ్ ఆఫ్ వస్తుందా?
అరే అందే అన్ని
జర మాతో వచ్చి నువ్వన్నా వెతుకోవచ్చు కదా, మేము ఒక సైడ్ వెతుకుతాం, నువ్వు ఒక సైడ్ వెతుకు.
ఒకసారి సన్నీ వాళ్ళ ఇంటికి పోయి అడుగు స్పందన,
అరే సన్నీ లేడు, సన్నీ ఆఫీస్ ఉన్నా అన్నాడు. మళ్ళీ సన్నీ వాళ్ళ ఇంటికి పోయి రావద్దా ఇడికి?
ఒకసారి ఫోన్ చేసి స్పందన.
నాకు భయం అవుతుంది ఆయనకి ఏమైనా అయితే, వాళ్ళ ఆంటీ ఫుల్ సీరియస్ అవుతుంది తెలుసా.
ఇగో అదే
జాలి లేని ఆయువేదో.
ఏదో వీడియోలు చేసుకున్నాం, వాళ్ళు ఏదో ఇద్దరు ఒకరు మాట్లాడుకురు, ఒక్కొక్కరు ఒకరు ఇది చేసుకురు, ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయని వెళ్ళిపోయింది. వాళ్ళ ఇంట్లో ఏమంటారు, మీ వల్లనే.
మళ్ళీ చెప్పకుండా పంపిస్తారమ్మా? చెప్పొచ్చు ఒక మాట మీరు ఇట్లా.
నువ్వు కూడా వాళ్ళ లెక్కనే మాట్లాడతావా? మా సైడ్ నుంచి ఒక్కసారి ఆలోచించవచ్చు కదన్నా, ఎందుకు పంపించినాము ఆలోచించండి అన్న.
అరే ఒక మాట చెప్పొచ్చు కదా. అరే సరే దేనికి పంపించారు?
ఆయన హోప్స్ పెంచుకొని మళ్ళీ ఆయన ఆగమవుతాడు, ఎటు కాకుండా అవుతుంది.
మళ్ళీ నువ్వు కూడా ఎడ్డి దాని లెక్క మాట్లాడుతుంది, ఇది ఎడ్డిదా పిచ్చిదా అర్థం కాదు నాకైతే.
అందుకనే ఏం ఎడ్డి దాని లెక్క ఎగ్జామ్స్ ఉన్నాయి, మరి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి పంపించాలి కదా.
ఆ ఎగ్జామ్స్ ఉన్నాయని పంపలేవా నువ్వు? మళ్ళీ ఎందుకు పంపించినావు? నీకు ఏం అవసరం స్పందన? నీకు ఎందుకు అవసరం? ఇప్పుడు నీ వల్లనే అయింది ఇదంతా.
నాకేం అవసరం అంటే ఎగ్జామ్ ఈడే కూర్చోబెట్టుకోవాలా?
ఎగ్జామ్ మళ్ళీ ఇప్పుడు ఈమె ఏం చెప్తుంది?
ఎగ్జామ్స్ ఉన్నాయి మళ్ళీ.
పోప్ సైడ్ పెంచుకుంటారా?
ఓ సైడ్ పెంచుకుంటుంది.
అవును కరెక్ట్, ఎందుకంటే ఇప్పుడు ఆమె సరే ఆ పిల్ల ఎగ్జామ్స్ రాయకుండా ఉంటా అన్నది, మరి ఉంచుకుంటే ఇప్పుడు ఏమైపోతుండే?
రెండు మాటలు మాట్లాడకు స్పందన. ఇగో నేనైతే అరే అడివైనాక ఈమె కన్ను కొట్టి అడుగు ఏమంటే అడిగింది, ఆమె ఎగ్జామ్స్ ఉందని పంపించినాం.
ఎప్పటిదైనా పోవాల్సిందే కదా.
ఈ మేమనే గలీజ్ చేసుకుంటుంది తెలుసా చెప్పుకొని. వాళ్ళ ఇంట్లో కూడా కొట్ట ఇట్లా నూకేసి తెలుసా.
సరే ఇప్పుడు ఏం నన్ను తాగుతున్నా మళ్ళీ అది ఇట్లా ఏం తెలియదు
అరే ఏం తెలియదు అన్న, ఏం
అందరు నన్నే
ఆయనకైతే
తెలుస్తలేదు.
అంటారు అన్న, నేను తీసుకొచ్చిన పాపానికి నన్నే అంటున్నారు,
తాగుడాలి, ఆయనకైతే
ఇగో తీసుకొచ్చింది, తీసుకొచ్చినప్పుడు ఎట్లా మాట్లాడాలా, పోనీలే మాట్లాడు.
నా సైడ్ నుంచి ఎవ్వరు ఆలోచిస్తలేరు.
ఈమె ఎట్లా మొత్తం ఎల్లగొట్టే అసలు నీకు చెప్పడానికి పంపించేది ఉంటే ఎవరికి చెప్పకుండా పంపించేసుకోవాలి.
కథం అయిపోతుంది.
నువ్వు నువ్వు బయట వేసుకొని ఇప్పుడు అందరి దగ్గర పోయి ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏమంటారు, నీ వల్లనే
మళ్ళీ ఎందుకు వీడియో పెట్టి పంపించారు? సైలెంట్గా పంపించేది ఉండే.
అరే ఎందుకు వీడియో పెట్టినామంటే పోయే ముందు చెప్పాలి కదా.
మీ వల్ల, ఇప్పుడు ఈమె వల్ల నేను గలీజ్ అవుతున్నా.
ఇప్పుడు ఆ పిల్లగానికి పోరు.
అంటే నా వల్ల నువ్వేం కలిసాను harika, నువ్వు కూడా అన్నావు కదా మరి.
ఇగో ఈ ప్రతి దానికి పిలిచింది, దా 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 ఈమెకు అది చెప్దాం ఇది చెప్దాం అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం పంపిస్తున్నా రా అన్నది. నేను అంటే అట్లా చెప్పక స్పందన, వీడియో పెట్టకు వద్దు, సైలెంట్, నీకు ఏంది నచ్చుతలేదు, గంగుతో ఉండడం నచ్చట్లేదు, నచ్చకపోయినప్పుడు నువ్వు వెళ్ళి పంపించేసేయి.
ఇప్పుడు ఏదైనా బార్లో చూద్దామంటే ఆయన తాగుడు అలవాటు లేదు, మళ్ళీ ఎట్లా వెతుకుతావు?
ఏమన్నా ఏమన్నా చేసుకోవాలి ఆమె ఏడుస అయిపో
అన్నిటికీ అందరు నన్నే అంటుండ్రు ప్రతి విషయానికి. అరే ఎక్కువ నా
ఏడు స్పందన.
స్పందన.
సైడ్ నుంచి కూడా ఆలోచించాలి harika.
ఎప్పుడూ ఒకలా ఉండదు, ఎక్కడ ఆగిపో.
అన్ని ఇగో ఏడ్చేటప్పుడు ఇప్పుడు
సరే సన్నీ వాళ్ళ ఇంటికాడికి అయితే వరి నేను వస్తున్నా బాయ్.
నేనేమన్నా కావాలని చేస్తున్నాను, నేను నాకేమవసరం చెప్పి ఇంతగానం వెతుకుడు.
ఏడవడం కాదు, ఇప్పుడు ఏడుస అయిపోదు. నువ్వు వీడియో ఎందుకు పెట్టినావు మరి?
ఏడుస్తే అయిపోదు కాదు harika, ఎందుకంటే లాస్ట్ మూమెంట్ లో చూసినట్టు ఉంటుంది, నా మీదకి అరవడం కాదు.
ఎందుకు పెట్టినావు స్పందన? ఏంది
ఆమె వచ్చిన వాళ్ళు అందరూ మంచిగానే తిరిగిండ్రు కదా.
కాదు ఇప్పుడు కాదు ఇప్పుడు ఆయన పోయిండు కదా, మళ్ళీ ఇప్పుడు ఎట్లా?
అదే
ఇప్పుడు
అవు
అర్థమైతలేదు.
ఇప్పుడు కాదు, ఈమె వీడియో పెట్టకపోతే ఎంత అయ్యేదా?
కాకపోతే
పంపి అవునేమో గంగు నాకు తెలియదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో నేను అడుక్కుంటే అయిపోతుండే.
ఆయన ఆయన పోయి ఎన్నో ఉన్నాడు. వాళ్ళ మమ్మీ ఎట్లా తిట్టింది తెలుసా? నాకు ఎట్లుండాలో ఇష్టం వచ్చినట్టు అన్నది తెలుసా ఫస్ట్ టైం.
అవును
కష్టాలే ఎరుగని కథ అంటూ ఉండదురా,
తిట్టింది అని అంటే ఎవరికన్నా తిట్టుండదా?
మరి ఎందుకు పరిచయం చేసినావు
నేను నేను మాట్లాడమని చెప్పినా
నువ్వే? వాళ్ళ నువ్వు పరిచయం చేసినందుకే వచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టుకుండు.
నేను అన్నా నేను మాట్లాడమని చెప్పాలి, వాళ్ళు మాట్లాడుకొని ఇప్పుడు నా మీదకి పెట్టిండ్రు.
ఇప్పుడు చూడు
అల్లోలం జరగని బ్రతుకంటూ ఉండదుగా.
పొద్దున్న నుంచి స్నానం లేదు, జపం లేదు, ఊర్లో ఊర్లో తిప్పుతుంది.
పొద్దున్న తిరుగుతారా మీరు?
మరి వాళ్ళ మమ్మీ పొద్దున ఫోన్ చేసి నన్ను ఆఫీస్కి పోయేది ఉంది, ఫస్ట్ మీరు నా కొడుకు రాక ఎన్ని రోజు ఏమంటే నిన్న రాలేడు, ఇవాళ కూడా రాడా ఏంది, సాయంత్రం వరకు రావాలా, లేకపోతే మిమ్మల్ని ఏం చేస్తాడు, మీ ఇంటికాడికి వస్తా అది ఇది అని అన్నది.
తిప్పుతుందంటే మరి పిచ్చి దాని లెక్క వెతుకుతున్నాం.
నాకైతే తెలిసింది అయితే ఒకటే వినన వాళ్ళ ఇంటి సైడ్
ఏ అన్నా ఇప్పుడు అంత దూరం పోవాలన్నా మేము ఆడోళ్ళమన్నా ఆలోచించాలా? ఆల్రెడీ వీడియో వేసినాము, ఆయన వీడియో చూసన్నా మాకు ఫోన్లు చేయాలా, కనీసం ఆన్ కూడా వేయలేడు.
చేస్తాడేమో. సన్నీ వాళ్ళ ఇంటి సైడ్ పోరు మళ్ళీ ఒకసారి చూడు, సన్నీ వచ్చిండేమో మస్తాను.
ఒకసారి ఫోన్ చేయి, ఏడుస్తే అయిపోదు.
ఎవ్వరు కూడా నన్నే ఇష్టం వచ్చినట్టు ఏడుస్తే అయిపోదు కాదు హారిక.
ఏడుస్తే ఇప్పుడు నువ్వు వీడియోలు పెట్టద్దు స్పందన, అన్ని
అరే నేను అరే ప్రతిదీ
అన్ని వీడియోలు పెట్టి ఇప్పుడు
చెప్పినట్టే అర్థం చేసుకోవాలంటే ఏడికెళ్ళైతే నా సైడ్ నుంచి కూడా వినాలా కదా.
ఇప్పుడు ఏడుస్తే
ఏడుస్తే అయిపోదు కాదు హారిక. ఎందుకు పెట్టినామంటే వీడియో నీకు తెలియాలి కదా, పంపిస్తున్నామని కాల్ చేసి చెప్పలేము, ఆయనకి ఇన్ఫార్మ్
అదేదో ముందు
దూరంలో ఆగి నన్నేలా
చేయలేం కదా.
ముందు సపోర్ట్ చేస్తే అయిపోతుండే, ఇప్పుడు ఇంత ఏడు ఏడ్చేదానికి రాకపోతుండే కదా. ఏడవంగానే
అయ్యో మీ ఇంటికి ఎవరైనా ఒక అమ్మాయి వస్తే మీరు అట్లనే వేరే వేరే తిరుగుతుంటే మీరు
పడుకునేమో లేపుతానే.
ఇప్పుడు ఒక్క నిమిషం ఆగు,
ఊకుంటారా అన్న? ఎవరైనా ఊకుంటారా?
మా ఇంటి మా ఇంటికి అమ్మాయిలు రారు.
ఎవరైనా వస్తే అన్న
ఒక్క నిమిషం ఆగు ఆగు ఒక ఒక్క ఒకటి నేను అడుగుతున్నా. ఇప్పుడు మాకు గంగు తెలుసు, గంగు వల్ల మీరు అందరు తెలుసు, మరి గంగు అట్లనే చేస్తుండా మాట్లాడకు రీలను పంపించేస్తా అని చెప్పి?
మాట్లాడినందుకు కాదు హారిక, వాళ్ళు ఆడ ఏం నడుస్తుంది వాళ్ళిద్దరి మధ్య తెలుసు కదా.
కాలంలోనే ప్రేమ మాయమ్మై.
నార్మల్గా మాట్లాడుకుంటే ఇప్పుడు మనం మాట్లాడినట్టు మాట్లాడుకుంటే నేనేమనకపోవు, ఆడ వేరే నడుస్తుంది.
అట్లా పట్టించుకోవద్దు, వదిలేసి.
ఆయనకి ఇష్టం ఈయనకి ఇష్టము అవన్నీ వాళ్ళ ఇంట్లో నిన్ను నా ఫేస్ నుంచి అర్థమైతే హారిక. వాళ్ళ ఇంట్లో ఎన్ని మాటలు తిట్టిండ్రో,
ఆమెకి ఇష్టమైతే నువ్వేం చేస్తావు?
నేను ఇట్లా ఇగో నేను ఇట్లా అన్ని వీడియోలు పెట్టుకొని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళమ్మ చీ కొట్టినాక గంగుతో చీ అనిపించుకొని, ఇప్పుడు నువ్వు ఈ వీడియో పెట్టకపోయి ఉంటే గంగు పోయేటోడు కాడు, వాళ్ళ ఇంట్లో పిలిచి పిలిచేటోళ్ళ
వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి ఎన్ని మాటలు తిట్టిందో నాకు తెలుసు.
పిల్లలు
మన మనమంతా మనం వీడియోలు చేసుకుంటుండే. నేను అంటేనే వద్దు వీడియో వద్దు వీడియో వద్దు
నువ్వు నీదే చెప్తావు హారిక, మరి పెట్టేటప్పుడు నువ్వు వీడు ఎట్లయినా వద్దని ఆపాల్సింది, పోతాం
పోనీ మరి ఏం చేస్తాం అన్ని చిలక చెప్పినప్పుడు చెప్పిన
ఇప్పుడు గాలి పిల్ల వాళ్ళని వీడియో కొట్టినట్టు అయిపోయింది కదా.
వదిలేసుకుంటామా? ఇప్పుడు అట్లనే అవుతుంది.
ఇగో ఈయన సమాధానం ఇస్తలేడు పట్టు, ఏం చేస్తాం?
మేము ఏమన్నా చేసుకోండి, మీరు ఎవరైనా ఎట్టనో అన్న ఎవరు ఎవరినైనా కలుసుకోండి, ఆయన తెచ్చి అప్ప చెప్తా అంతే.
వాళ్ళ ఇంటికి పోదాం మనం, లేదంటే ఆ పిల్ల వాళ్ళ ఇంటికి
சத்தியமெல்லாம் வெறும் வார்த்தையா நீ போட்டது.
ఇంటికి పోదాం.
అన్న ఈడు ఉంది పక్క గల్లీలో ఉందా అన్న?
అలా మా అమ్మ అంటది సాయంత్రం వరకు ఆ పిల్ల రావాలా గంగు రావాలంటే, పక్కనుందా అన్న
మళ్ళా పిల్ల అయితే రాదు
మీరు ఇవన్నీ అర్థం చేసుకుంటున్నారు అన్న. ఆ పిల్ల వాళ్ళ పేరెంట్స్ ఎవరికి ఫోన్ చేసి నీకు చేసిండ్రా నీకు చేసింది నాకు చేసి
అలా
నాకు చేసింది రాత్రి
తిట్టిండ్రు, నోటికి వచ్చిన మాటలు తిట్టిండ్రు తెలుసా, ఏం వీడియోలు ఏం నడుస్తుందాడా అని.
వీడియోలు వస్తుంది. ఈడ ఏమంటారు, ఇది ఏం ప్లేస్ అన్న,
బీదర్ మస్తా
చెప్పాలిక ఒర్రినట్టు కాదు, వాళ్ళ ఇంట్లో నీకు ఫోన్ చేసిండ్రా, ఆ మాటలు పడితే తెలుస్తుంది. అందుకే నేను వద్దన్నా.
మళ్ళీ ఇగో తీసుకురావడం నీ తప్పు, పడనప్పుడు వదిలేసాల. హలో చేస్తా చేసినది చేసేదేమో.
నాకేం తెలుసు వీళ్ళు ఎట్లా చేస్తారని.
ప్రతిదీ వీడియో పెట్టుకుంటే బండారాలు మనది మనం బయట వేసుకుంటే ఇట్లనే ఉంటుంది తమాషా. మంచిగా ఉంది. ఇప్పుడు అందరు మాటలు అంటుంటే ఎవరి దాళ్ళు మంచిగా ఉండే, ఆయన ఆయన పోయిండు, ఆమె ఆమె పోయింది.
పోయిండు, ఆమె పోయింది, ఈమె
ఇప్పుడు ఎవరు సఫర్ అవుతున్నావు? నువ్వు అవుతున్నావు. ఇప్పుడు వాళ్ళ అమ్మ పోయింది, ఇంటి ముందు నొల్లి చేస్తే ఏంది పరిస్థితి? నా కొడుకు రాలేడని గల్లీలో ఇజ్జత్ ఉంటుందా?
గలీజు. అట్లా అంత దాకా తీసుకోవద్దు పోవద్దు స్పందన.
అన్నా ఇగో వాళ్ళమ్మ నా దగ్గరకు వచ్చి అంటది, మా అమ్మ నన్నే తిడుతుంది, ఆ పిల్లని ఎందుకు తెచ్చినా ఈ వీడియోలు ఏందని.
ఏందన్నా
అందరూ మమ్మల్ని నన్నే తిడితే నేనేం కావాలి చెప్పు, నా గురించి కూడా ఆలోచించాలి కదా.
బొమ్మ చేసావే ఎవరు లేని
అన్నా నేను ఏం చెప్పినా తెలుసా, పోనీ తిరగని ఏమన్నా వేసుకొని స్పందన నువ్వు మధ్యలో బ్లేమ్ కాకు, యాజ్ అ ఫ్రెండ్గా చెప్పినా.
తిరగని ఆనానిక అట్లా ఎవ్వరు వదిలేరు, అట్లా ఎవ్వరు వదిలేసుకోరు.
ఎగో సరే యాజ్ అ ఫ్రెండ్గా నీకు ఆమె ఇట్లా ఫ్రెండ్, నువ్వు నాకు అట్లా ఫ్రెండ్ కాబట్టి నువ్వు ఇట్లా బ్లేమ్ అయితే ఒకరోజు ఏడవాల్సి వస్తుంది. వద్దు పిల్ల గమ్మునుండు అంటే నీకు తెలియదు నీకు తెలియదు నీకు తెలియదు.
అక్కడికైనా నేను వాళ్ళిద్దరు మంచి కోసం చెప్తున్నా.
నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ gangu గంగుతో అట్లా ఎట్లా తిరుగుతుంది అంటే పోనీ భయ్, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి తర్వాత ఎట్లా నువ్వెట్లా చెక్ చేస్తావు?
అట్లా అట్లా వాళ్ళ నమ్మకం ద్రోహం చేసిండ్రు ఇద్దరు. మళ్ళీ వాళ్ళు మంచిగానే ఉన్నారు. నేను ఇప్పుడు అందరు మమ్మల్ని నన్నే తిట్టుడు, మీరు నన్నే తిట్టుడు,
కాదు ఇప్పుడు వాళ్ళిద్దరు ఇప్పుడు ఎట్లా మళ్ళా గంగు
నేను ఏమంటున్నా అంటే తిడతలేను, ఆ ఒక్క వీడియో పెట్టకుండా ఉంటే నువ్వు పంపించేసేది ఉండుంటే గమ్మున రాత్రి రాత్రి బస్సు ఎక్కియాల్సి ఉండే అయిపోయింది.
చెప్తుంది మంచిగా అయిపోతుంది
నన్ను పిలుచుడు ఎందుకు, నువ్వు వీడియో పెట్టుడు ఎందుకు, అలా మమ్మీని నిన్ను మనని పిలుచుడేంది, నీ మనం తిరుగుడేంది?
అయిపోతుంది.
పొద్దు నుంచి అన్నం తినలేము, పిచ్చోలా తిరుగుతున్నాం పొద్దున్న నుంచి వాళ్ళ అమ్మ అన్న మాటలకి.
మళ్ళీ రాదు కదా అన్నట్టు ఒక వీడియో ఇక ఉంటుందా కదా చూసుకుంటారని.
நல்லவ சாவதும் கெட்டவன் வாழ்வதும் நம்ம கையில இல்ல.
అలీల కన్నా ఫోన్ చేయి,
ఆల్రెడీ మస్తు తిరిగినామన్నా, మాకు అయితే తెలుసు ఎండలా.
సరే రా అన్న మాతో కొంచెం సేపు ఇంకా వెతుకుదాం ప్లీజ్.
నా బండి ఎక్కు మళ్ళా. సరే నడు.
అన్న మీకు నవ్వుల పాలు అయిపోతుందన్నా.
మా దాకా ఆడకన్నా నాకు నెత్తి గుద్దుకొని చచ్చిపోబుద్ది అవుతుంది తెలుసా.
అరే మళ్ళీ మీరు టెన్షన్ మీరు
సావు అని వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళకన్నా చేద్దాము.
ఏడవకూరి.
హలో
హలో
హలో,
సన్నీ ఏడును?
ఇంట్లో.
గంగు ఏమన్నా వచ్చిందా నీ దగ్గరికి?
నా దగ్గరికి ఎందుకు వస్తాడు?
ఏ కాదు, పొద్దున వాళ్ళ మమ్మీ పిలిచి క్లాస్ వీకింది, సాయంత్రం కల్లా నిన్న రాలేడంట మొన్న రాలేడంట. మేము ఆ వీడియో పెట్టినప్పటి నుంచి తిడతా ఉంది, మీరు నా కొడుకుని ఏం చేసారు, మీ వల్లనే పోయిండు, కానీ వస్తలేడు, అలా ఫోన్లు కూడా ఎత్తుతలేడు.
ఏడిపోయిందంట?
ఏమో అందరు ఇంటి పోయినాం తెలుసా.
ఏమో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఆయన అంటే ఆయన ఎవరెవరితో మాట్లాడితే మాకు తెలిసిన వాళ్ళందరూ ఇంటి పోయి ఎత్తుకుతున్నాం పొద్దున్న నుంచి, ఏడలేడు.
నేను లాస్ట్ ఎప్పుడు కలిసింది సన్నీ?
ఏడిపోయింది మళ్ళా? ఎందుకు పెడతారు మళ్ళా వీడియోలు అన్ని?
అరే
ఎందుకు పంపించేసారు మళ్ళీ ఆమెను?
ఒకసారి నువ్వు
మస్తు బాధపడ్డాడు మొన్నాడు.
ఇగో అవన్నీ కాదు ప్లీజ్, నువ్వు కూడా అట్లా అన్నావు కానీ
జరా నీకు తెలిసిన వాళ్ళకి ఒకసారి కాల్ చేస్తావా, ఏడుండో కనుక్కుంటావా కొంచెం, నువ్వు కూడా వెతకవా ప్లీజ్.
సరే.
కాల్ చేస్తా మాకు ఒకసారి చెయ్యు.
మనకైతే కళ్ళు తిరుగుతున్నాయి తెలుసా ఈయన వల్ల.
కొన్ని నీళ్ళే.
నన్ను తాకితే
Harika పిచ్చిలేస్తుంది.
అన్న నువ్వు గీడి గీడికి ఎట్లా అంటే మేము
అబ్బో ఒక నిమిషం,
నీళ్ళు
పొద్దున్న నుంచి
పొద్దున్న నుంచి
తాగురి అని నీ నా కోసం
తిరుగుతున్నాం
వెతుకుతున్నాం అన్న.
కాదు మీకోసమే కొన్ని నీళ్ళు తాగురి.
అన్న. వద్దన్న మాకు
ఒక్కసారి ఆ వేనన్న నంబర్ కూడా చెప్పవా? ఆయన కూడా ఒకసారి చేద్దాం, ఆయనతో బాగుంటాడు కదా.
అయ్యో వర్షం
నాకు మెంటల్ ఎక్కుతుంది, ఎంతసేపు అవుతుంది.
అయ్యో కళ్ళు కూడా కనిపిస్తలేవా స్పందన? ఇద్దే nine double zero వీడియోలో చెప్తారా?
Nine double zero double zero
అమ్మా
అన్న నీకు తెలిసిన వాళ్ళకి కూడా ఎవరికైనా జర చెయ్యు
వాళ్ళే నాకు తెలిసిన వాళ్ళు ఇట్లా ఎవరేం కొత్త తెలియదు నాకు.
హలో వేనన్నా, నేను హారికని మాట్లాడుతున్నా.
చెప్పమ్మా, ఏమైంది?
గంగు నీ దగ్గరికి ఏమో వచ్చిండా? నిజం నిజం చెప్పన్న, ఆయన కనిపిస్తలేడు అన్న. వాళ్ళ మమ్మీ తిడుతుంది మమ్మల్ని.
ఎప్పుడూ కల ఉండదు ఎక్కడాగిపో.
అవునా?
నిన్న వీడియో పెట్టినాం కదా, పిల్లని పంపించినాం కదా, ఆయన ఎటు పోయిండేమో ఎవ్వరు ఫోన్లు ఎత్తుతలేడు, స్విచ్ ఆఫ్.
ఆ
నిన్న రింగ్ అయింది, వాళ్ళ ఇంట్లో ఫోన్ కూడా ఎత్తుతలేడు, ఇవాళ చేస్తే స్విచ్ ఆఫ్.
నిన్న నాకు ఫోన్ చేసిండు అన్న, నీకు ఫోన్ చేస్తాను గంటలో అన్నాడు. మరి ఇప్పటిదాకా ఫోన్ చేయలేదు. నేను ఫోన్ బి చేసిన, మార్నింగ్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వచ్చింది.
వాళ్ళ మమ్మీ ఏమో సాయంత్రం కల్లా నా కొడుకు రాకపోతే మీ ఇంటి దగ్గరకు వస్తే ఏం చేయాలో అదే చేస్తా అని చెప్పి అన్నది అన్నది వీడియో కూడా పెట్టిర్రు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. పొద్దున పొద్దున పిలిపించిర్రు, ఆ వీడియో కూడా పెట్టిర్రు అన్న.
అన్న, నీకు తెలిసిన వాళ్ళతో జర వెతుకుపియవా కొంచెం?
ఎందుకు ఎత్తుకుతారు?
కాదమ్మా, నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది.
మీ చేసిన దానికి అందరు ఎత్తుకుతారు.
అరే వెతుకుతే ఏమైతుంది దానికి? నీకు మెంటల్ అన్న, నీకు అర్థమైతే లేదా?
మీ ఇద్దరు ఎందుకు కొట్లాడుతారు? పోనీ
పిచ్చి దానిలాగా మాట్లాడుతున్నావు.
అరే
నిన్న తప్పో నేటికెదురై
అందరు ఎత్తుకుతారు అన్న.
మనం ఎంతసేపు అని వెతుక్కుంటాము?
ఎవరికన్నా ఎత్తుకాల్సిన అవసరం ఎవరికి లేదు అన్న.
ఎంత ఇప్పుడు నువ్వెందుకు అడుగుతున్నావు? ఏం అవసరం లేదు అన్న, కొంచెం వెతుకుతే ఏమైనా అవుతుందా?
ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే ఫోన్లో ఫోన్లు చేసి అడగన్న ఒకసారి.
లేకపోతే పోలీస్ కంప్లైంట్ పెడదామమ్మా.
ఆ వద్దన్న ఇప్పుడే పోలీస్ కంప్లైంట్. ఒకసారి జర నువ్వు కొంచెం మీ ఏరియాలో నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గంగు పరిచయం ఉన్న వాళ్ళు కొంచెం వెతకవా అన్న? పొద్దు నుంచి
చూస్తాను
అన్న ఒకసారి చూడన్నా, కనీసం ఫోన్ అన్న చెయ్యమనన్నా చెప్పన్న.
వెతుకుతున్నాము, దొరుకుతలేడు.
వీడు పొద్దున్న నుంచి తిరుగుతున్నాం అన్న అందరి ఇళ్ళకి.
వాళ్ళ ఇంట్లో ఫోన్లు ఎత్తలేడు.
మీ ఇంటికి వద్దామన్నా కూడా దూరం అని చెప్పి కూడా ఎండకు రాలేక
అమ్మా, నాకు ఫోన్ నా మా దగ్గర లేడు కదమ్మా. మార్నింగ్ ఫోన్, నేను నైట్ ఫోన్ చేసాను కానీ మళ్ళా
అన్న జర చెప్పన్న ప్లీజ్. ఉంటే అట్లా చెప్పపిస్తాడన్న ఆయనే, ఉన్నా కూడా లేనని.
నేను లేడమ్మా, అబద్ధం చెప్తున్నా. నేను వీడియో కాల్ చేసుకొని చూసుకొని కాల్ చేస్తాను.
సరే అన్న, నీకు తెలిసిన వాళ్ళకి ఒకసారి ఆయనకి పరిచయం ఉన్న వాళ్ళతో కాల్ చేయన్న ఒకసారి ప్లీజ్.
చేస్తా నేను, నేను చేస్తాను. నాకు ఎప్పుడు చెప్తారమ్మా? రాత్రి చెప్తే అయిపోతుంది అమ్మా.
అన్న మాకు తెలియదు అన్న, ఏదో ఆయన మాతో ఆస్తి మస్తా ఆడతాడు కదా అట్లా అనుకున్నాం.
అరే మాకే పొద్దున తెలుసు
పొద్దుగాల అమ్మ పిలిస్తే ఎప్పటి నుంచి తిరుగుతున్నాం గల్లీలు గల్లీలు.
మరి మీరు ఎందుకు మళ్ళా, ఎందుకమ్మా ఆమెతో ఆయనతో వీడియో అట్లా చేసారు మళ్ళా?
అన్న. ఇక అయిందేదో అయిపోయిందన్న, ప్రతి ఒక్కళ్ళు ఇదే అడుగుతుండ్రు.
ప్రతి ఒక్కరు ఇదే అంటారు. ఇంకెవ్వరికి అడిగి సిగ్గు లేకుండా ఫోన్లు వేసుకొని అడుక్కొచ్చేస్తారు. వాళ్ళకేం అవసరం, ఏం చేసింది దానికి ఎవరెవరు ఎందుకు ఎత్తుకుతావు?
ఎవడు చేసిండు ఇప్పుడు ఫోన్? నువ్వు చేసినావా
నిలదీసనే நீ மறுவலே.
చేసినా
కాదు, మేము చేసిన దానికి వేరే వాళ్ళు పనులు వదులుకొని ఎందుకు ఎత్తుకుతారు?
ఎందుకు అన్న
ఎందుకు ఎత్తుకుంటా?
అంటే ఏం అవసరం
అంత చేయలేరు gangu కోసం, అంత క్లోజ్ ఉంటారు కాబట్టి. అయ్యో చుట్టుపక్కల చూస్తే
అంటున్నా, ఎవ్వరు ఇబ్బంది పెట్టొద్దు, ఎండాకాలం అసలే.
అరే చుట్టుపక్కల harika అరే కాల్ చేసి నన్ను అనేది కాల్ చేసాను ఎట్లనైనా.
మన వల్ల మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు spandana. మన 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 తందాను మనం పడదాం, మన సాము మనం చేద్దాం. అదే పక్కన వాళ్ళని ఇబ్బంది వద్దు.
వాళ్ళ ఇంటికాడ harika, వాళ్ళ ఇంటికాడ మనం ఎట్లా పోతాం? వాళ్ళ ఇల్లేమో తెలియదు.
ఫోన్ చేస్తే అయిపోతుంది, ఎత్తుకని అవసరం లేదు. ఫోన్ ఫోన్ చేయమని చెప్పాల.
ప్రతిదానికి చిరాకు పడితే కాదు, అర్థమవుతుంది. ఒక మనిషి కనబడినప్పుడు ఎవరైనా హెల్ప్ తీసుకుంటున్నా కదా అయ్యేది.
చిరాకు మరి ఎండకి అమ్మ spandana అన్న ఒక్కటి చెప్పు, ఎండకి ఎంత చిరాకేస్తుంది కళ్ళు
మనం ఒక్కలం ఎంతనే వెతుకుతాము మనం చిరా అరే ఒక మనిషి కనబడకుంటే చిరాకు వేసుకుంటుంది కదా, అట్లేసుకుంటాం. వాళ్ళకి నీకు చెప్తాం కదా వెతుకో. ఇప్పుడు నీకు చెప్పలేమా?
అరే తిరిగి ఎంతసేపు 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 అని తిరుగుతావు?
మనం తిరుగుతున్నాం మనం, అందుకే వేరే వాళ్ళకి చెప్తున్నాము.
అన్న బండి నడపాలా, ఆ తిరుకుట గల్లీ గల్లీలు నాకు తెలిసిన వాళ్ళు నేను అడగాల. ఆ బండి అన్న
మనం ఎక్కువసేపు వెతకలేమన్నా కదా, వేరే వాళ్ళకి కూడా కొంచెం జర హెల్ప్ అడుగుతున్నాం మనము.
అమ్మా నాకైతే అసలు నిజం చెప్తున్నా gangu, ప్లీజ్ ఏడున్నో కనీసం చూసన్నా ఫోన్ తెలుసా. మాకు ఎట్లా ఇట్లా ఫ్రస్ట్రేషన్ వస్తుంది తెలుసా.
అసలు భర్త అయితే ఈమె ఎప్పుడు నా మీద కరవదు, ఇప్పుడు ఈమె కూడా నా మీద కరుస్తుంది. అందరు అరుస్తుంది ఒక దిక్కు అయితే ఈమె అరుస్తుంది ఇంకో దిక్కు.
అరే ఇంతని చెప్తాం చెప్పు, వద్దు వద్దు అని మంచితనంగా ఒక ఫ్రెండ్లా చెప్తే తినలేదు, చేసింది చేతులారా. ఇప్పుడు ఇద్దరం సఫర్ అవుతున్నాం, అందరు మంచిగా ఉన్నారు.
నిజంగా gangu చాలా బాధ పెడుతున్నాను, అట్లా వెళ్ళిపోయేది కరెక్ట్ కాదు. ఒక దిక్కు మీ ఇంట్లో తిడుతున్నారు, మా ఇంట్లో తిడుతున్నారు, ఆ పిల్లోళ్ళ ఇంట్లో తిడుతున్నారు, ఇప్పుడు ఈమె తిడుతుంది.
ఇప్పుడు మీ మమ్మీ పెట్టిన వీడియోకి వీళ్ళ ఇంట్లో ఈమని తిడుతురు, మా ఇంట్లో మమ్మల్ని తిడుతురు, అందరు ఫోన్లు చేసి తిడుతురు. అను ఎటు ఇప్పుడు
ఎందుకు పోవాలి gangu నాకు అర్థం కాదు. ఆమె ఎన్ని రోజులకి పరిచయం, ఆమె వెళ్ళిపోయింది, ఆమె దారికి ఆమె పోయింది, నువ్వెందుకు వెళ్ళిపోయినావు?
మళ్ళీ మాట్లాడమ్మా ప్లీజ్ ప్లీజ్. మా గల్లీలో ఏమన్నా చేస్తారా, ఉంచుతారా ఇలా కొట్టేస్తారా చెప్పు.
సొంత ఇల్లు
ఏదైతే ఏముందన్న, చూసి చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, సొంత ఇల్లు అయినా ఏ ఇల్లు అయినా.
ఎందుకు అనుకుంటారు? సొంత ఇల్లుగా ఎవరి బాధ వాళ్ళకి.
దన్న బాధ కరెక్ట్ అన్న, ఇక నాకు కూడా తెలుసు, ఆమెను కూడా తిడుతుర్రు ఫోన్లు చేసి. ఆ బాధ మాకు కూడా ఉంటుంది, ఉండదని కాదు
తిట్టని ఏం కాదు, తప్పు కాదు, తప్పు చేసినా తెలియాలి కదా, తిట్టని ఏం కాదు.
కాదు.
పిచ్చోళ్ళగా మాట్లాడకన్నా ఎవరేం తక్కువ చేయాలి అర్థమవుతుందా?
మళ్ళా
మెంటల్గా మాట్లాడకు నువ్వు. ఇంకా
అరే gangu ప్లీజ్ అయ్యో నీకు దండం పెడుతున్నా, పోనీ సారీ. ఇగో వీళ్ళందరూ బదనాలు నేను ఏం చెప్తున్నా,
సంతోషమంతనాదిగా
నువ్వెందుకు సారీ చెప్తావు?
కనీసం ఏడున్నా ఒక ఫోన్ అన్న చెప్ప, ఫోన్ అన్న ఏ
ఆమె తప్పు చేస్తే
ఆయనకు ఆ సారీలు కూడా చెప్పినామన్నా చెప్తాం ఏముంది దాంట్లో ఏముంది, సారీ gangu తప్పు అయిపోయింది, నాదే తప్పు.
gangu. ఇగో నీ వల్ల
పొంగుతున్న హోరుగా
ఎగ్జామ్స్ అయిపోయినాక అప్పుడు వరకు అయితే నువ్వు రా, వచ్చి మీ ఇంట్లో ఉండు, మీ ఇంట్లో కనవాడు.
వద్దమ్మ మళ్ళీ తెచ్చి మళ్ళీ పెంట చేయి, పెంట చేయి.
మళ్ళీ ఒక పెంట మళ్ళీ నెత్తి మీద పెట్టుకుంటావు పెంట.
అది తేనన్నా, అందుకే మళ్ళీ పెంట ఎందుకు తేనంటే వాళ్ళ మమ్మీ ఏమన్నా ఎందుకు తేవు బరాబర్ తేవాలా అని అంటుంది వాళ్ళ మమ్మీ.
ఎందుకు తెస్తావు
నేను అదే తేనంటే మీకు నంబర్ ఇస్తా మాట్లాడుకోరు మీరు మీరే.
నువ్వు? మళ్ళీ వీడియోలో చెప్తున్నావు తెస్తా అని చెప్పి.
ఇగో gangu ప్లీజ్, ఎవరి కోసం వచ్చినా ఎవరి కోసం రాకపోయినా రెండు రోజుల పరిచయం పిల్ల కోసం నువ్వు ఈరోజు వెళ్ళిపోయినా మీ ఇంట్లో మీ అమ్మోళ్ళు బాధపడుతురు gangu, వాళ్ళ కోసం అన్నా నువ్వు
ఏం చేయాలి మరి, అట్లయితే నన్ను వస్తాడేమో అని.
ఎత్తు ప్లీజ్, ఇది ఒక్క రిక్వెస్ట్ అనుకో. అంతే, రెండు రోజులు వచ్చి పోయిన వాళ్ళు అట్లనే పోతారు గంగు. నువ్వు ఎవరి కోసం అంత బాధ పడాల్సిన వాళ్ళు పడాల్సిన అవసరం
మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు.
అట్లా
లేదు.
అట్లా పోతారనే కదా అదే చెప్తున్నా నేను.
నీ మంచికే చెప్పినాం ప్లీజ్.
నాకు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో పోతారంటే అర్థమైతలేదు, నేను తప్పు.
ఇగో ఇగో ఫోన్ చేయవయ్యా ఏడున్నావు కనీసం ఈ వీడియో పోస్ట్ ఆల్రెడీ మీ మమ్మీ పెట్టిన వీడియో ఇప్పుడు మీ ఇంట్లో ఏడుస్తురు గంగు.
అందరు కూడా రెండు రెండు మాటలు మాట్లాడుతున్నారు.
ఎవరు ఇగో నీ మంచిగా రెండు రెండు మాట చెంప వలిగిపోతుంది స్పందన చెప్తున్నా ఈడ.
మళ్ళా మంచి మంచిగా చెప్పిన వింటావా?
రెండు రెండు మాటలు మాట్లాడుతున్నావంటే
ఆగు, నేను ఇందాక ఇందాక నేను ఏమన్నా పొద్దున ఇగో ఆయన ఆ మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు, మళ్ళీ ఇంకోటి ఏంటంటే వచ్చిపోయిటామె కదా అన్నట్టు నేనంటే వీళ్ళు వేరే వేరే విధంగా అర్థం చేసుకో, మళ్ళీ చెంపల వల్ల కొడతా నాకే మాట్లాడుతున్నావు, నేను కూడా చెంప వల్ల కొడతా, మరి అర్థమవుతుందా?
ఆమె కూడా నీ మంచికే చెప్పింది. ఇగో కొట్టు చేసినంత
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి.
చేసి ఇంకా కొట్టు, ఇంకా ఇంకా కొట్టు,
ఇద్దరు
కాదు మీ ఇద్దరు
అదొకటే.
కొట్టుకొని చూస్తున్నాం, మరి
ఎందుకు కొట్టుకుంటారు అంతగానో?
అదే ఇగో ఇగో గంగు మేము నీకు ఆల్రెడీ
అట్లనే అయిపోతుంది, నెత్తి ఖరాబ్ అయిపోతుంది నాకు పొద్దున్నకెళ్ళి.
శారీడాన్ టాబ్లెట్ వేసుకో స్పందన.
ఇగో కాదన్న, ఆల్రెడీ నువ్వు బాధలు ఉన్నావు, ఆల్రెడీ నువ్వు వేరే డిప్రెషన్లో ఉన్నావు అని చెప్పి మళ్ళీ అట్లా పోవద్దు, ఏదో రెండు రోజుల ముచ్చటకి వచ్చిపోయేదానికి నువ్వు అట్లా పడొద్దు అని చెప్పి నీ నీ మంచి కోసం మీ ఇంట్లో మంచి కోసమే చెప్పినాం.
అది ఉండే
ఈమె కూడా అందుకే పంపించి నువ్వు ఏడు ఇదవుతావు అని అది అందరు పాజిటివ్గా తీసుకోవాలి, అందరు నెగిటివ్గా తీసుకుంటారు కాబట్టి ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేని సిచ్యువేషన్ ఉన్నాం.
అట్లా. ఇప్పుడు ఈ ఒక్క స్టాండ్ మీద ఉండి ఇందాక ఒక మాట ఇప్పుడు ఒక మాట రెండు మాటలు మాట్లాడితే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు.
ఇగో చూడు నీ వల్ల
అబ్బా నాకైతే ఏం అర్థమైతలేదు.
అసలు మాకు ఏం చేస్తున్నా మాకు అర్థమవుతలేదు. పొద్దున్న నుంచి తిరుగుతూ దానికి మేమిద్దరం మొర్రేసుకుంటున్నాం, మేమిద్దరం తిట్టేసుకుంటున్నాం, కొట్టేసుకున్న వరకు పోతుంది. ఆ రొద్దు గంగుయో నీ వల్ల ఇంతమందిని సఫర్ చేయకు. ఆడ ఆ పిల్ల మంచిగా ఉంది, నువ్వు మంచిగా ఉన్నావు, మీ ఇంట్లో మేము పిచ్చోలాగా మీ ఫ్రెండ్స్ తిరుగు తిరుగుతున్నాం, అందరు ఒక్కళ్ళు నొక్కలు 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 అడు అడుక్కుంటున్నాం. నువ్వు ఏడవై కూర్చొని తాగుతున్నావు, ఏడవై మంచిగా ఉన్నావు, ఎవరికి తెలుసు.
ఏమన్నా చేసుకుంటా.
ఈ నువ్వు ఏడున్నా నువ్వు మంచిగానే ఉన్నావేమో గంగు, కానీ ఇప్పుడు మేం బాధపడుతున్నాం తెలుసా. ఆమె నేను తెచ్చినందుకు మొత్తం అందరు నన్ను నిందలేస్తున్నారు, అందరు ప్రతి ఒక్కరు నన్ను అంటుంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది తెలుసా. నేను చెయ్యని దానికి నేను మంచి విధంగానే ఆలోచించిన, కానీ ప్రతి ఒక్కరు అట్లా అర్థం చేసుకుంటలేరు. కావాలంటే ఆమె తెచ్చుకోరు, నేనన్నా వెళ్ళిపోతాను, నాతో అయితలేదు అందరు నన్ను ఇన్ని మాటలు అంటుంటే.
ఇగో గంగు కనీసం వీడియోలన్నా బంద్ చేసుకుందాం పోయి, నువ్వు ఇట్లా అందరినీ బాధలు పెట్టకు. పొద్దున మీ అమ్మ ఏడిచింది, ఇప్పుడు ఈమె ఏడుస్తుంది, మీ చెల్లి ఏడిచింది, ఇవన్నీ తలకాయ నొప్పులు వద్దు భయ్యా, సీరియస్గా చెప్తున్నా.
ఎంతసేపు అవుతుంది ఇంకా దొరకలేడు. సాయంత్రం మళ్ళీ మమ్మీ ఏం చేస్తుంది, మననే తిడుతుంది మళ్ళీ ఫోన్ చేసి.
ఇగో పో పో రిక్వెస్ట్ చేయి ఆంటీ, మా వీడియో రేపు పోస్ట్ అవుతుంది, రేపు పోస్ట్ అయినాక చూద్దాం అంటే ఆల్రెడీ అందరితో అడుగుపించినాం, వస్తే మన మంచికే ఆంటీ, లేకపోతే మేము ఇంకేం చేయాలో మన ప్రయత్నాలు మనం చేద్దాం, లేకపోతే కంప్లైంట్ పెడతాం, మీకు అంతకంటే ఎక్కువ మేము చెయ్యం ఇక అంతే.
ఎంత వెతుకుతాం మేము కూడా మొత్తం వెతికాం అంతేగా.
లాస్ట్ మాకు ఉంది ఇప్పుడు మొత్తం ఎతికినాం, ఇక లాస్ట్ కం పోలీస్ కంప్లైంట్ పోయి కంప్లైంట్ పెడతాం. ఒకవేళ దొరికిందా దొరికింది, లేదంటే ఆయన ఏడైనా తిరగని ఎవరితోనైనా తన్నన్నాడు. ఇక ఆడపిల్లలు మేము అంతకంటే ఎక్కువ ఏం చేయలేము, రోడ్ల మీద అయితే ఇంకా బరిదయించి తిరగలేము.
ఇది చూసినాకనైనా రా జర నీకు దండం పెడతా వచ్చేసే ప్లీజ్.
తిరిగిన కాడికి
నది అడగకనే చేరుకుంది మది మోయలు.
వద్దు అన్న బంజి అన్న వీడియో కూడా అసలు నాకు పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
ఆపేసి అన్న,
వాళ్ళ ఇంట్లో ఏమనుకుంటారు అంటే ఇలా ఏదో నిజంగానే చేసిర్రు అని అనుకుంటారు అని చెప్పి ఇది ఒక ప్రూఫ్ కోసం పెట్టుకున్నాం వీడియో కూడా అంతే.
మళ్ళీ ఇదన్నా యూజ్ వస్తాడేమో అని అట్లా అని.